Vivaha channel all India matrimony service అన్ని కులాల వధూవరులకు వివాహ పరిచయ వేదికలను నిర్వహిస్తోంది. త్వరపడండి, త్వరగా పాల్గొనండి. ప్రతి అబ్బాయి యొక్క వివాహ సమాచారం వారి యొక్క ఫోన్ నెంబర్లతో వివాహ ఛానల్లో ప్రసారం చేసి అమ్మాయిల తల్లిదండ్రులకు మీ యొక్క ఫోన్ నెంబర్, మీ సమాచారం చేరువ చేస్తుంది. తద్వారా త్వరగా వివాహ సంబంధం కుదిరే ఏర్పాట్లను vivaha channel చేపడుతోంది. అంతేకాకుండా ఈ వివాహ పరిచయ వేదికలో పాల్గొనే ప్రతి ఒక్కరికి ఉచితంగా వివాహ సంబంధాలను కుదర్చడమే కాకుండా ఉచితంగా మీరు కోరుకున్న ఉచిత వివాహ సమాచారంలోని అమ్మాయిల సమాచారం, వారి ఫోన్ నెంబర్లు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి త్వరపడండి, త్వరగా పాల్గొని వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొని రిజిస్ట్రేషన్ చేసుకోండి.